Hello, welcome to Suvarna Media. This is RJV. అయితే మనకు తెలుగు భాష అనేది రాను రాను మన భాష మనదేనా అనేటువంటి ఒక ప్రాధాన్యత ఇస్తున్నామా, ఇవ్వడం లేదా అనేటువంటి ఒక విధానంలో అయితే మనం పోతున్నాం. ఎందుకంటే గవర్నమెంట్ అమలు చేసినటువంటి ఏ అయితే మనకు ఉన్నాయో అవన్నీ కూడా తెలుగులో అనువదించాలి. అలాగే తెలుగులో ప్రతి వర్డ్ కూడా ప్రతి స్టేషన్ దగ్గర కానీ అలాగే ప్రతి షాప్ దగ్గర కానీ ఉండాలి అనేటువంటి ఒక విధానాన్ని అయితే ప్రభుత్వం మనకి అమలు చేసిందనమాట. సో ఇప్పుడు అవి ప్రస్తుతం ఉంటున్నాయా లేదా అనే విషయంపై మనతో ప్రముఖ న్యాయవాది కాకు మురళీరెడ్డి మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఏంటి సార్ ఈ తెలుగుకు సంబంధించినటువంటి భాష విధానం ఏదైతే ఉందో ఇప్పుడు రాను రాను అవి అంతరించిపోతున్నాయి. అంటే ప్రతి చోట్ల కానీ ఇంగ్లీష్ ఒకటే ఉంటుంది కానీ మన తెలుగు ప్రాధాన్యతగా అనేది లేదు. సో దాన్ని ఎలా కంటిన్యూ చేయొచ్చు, ఏ విధంగా నియంత్రించవచ్చు?
ఇప్పుడు ఒక తెలుగునే కాదు, చట్టాలు ప్రతి మాతృభాషకి కూడా సమప్రాధాన్యతను కలిగిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు భాషలు ఉంటేనే మనిషికి మనిషికి భాష అనుసంధానం అనేది, భావ వ్యక్తీకరణ అనేది జరగాలి అంటే దానికి మాధ్యమం భాష. ఇప్పుడు ఈరోజు మనం ఉపాధి విషయంలో కావచ్చు, ఉరుకుల పరుగుల జీవితంలో కావచ్చు, మనం మాతృభాషల్ని వదిలేసి కేవలం ఆంగ్ల భాష ఏదైతే ఇంగ్లీష్ ఉందో అదే ప్రాధాన్యత ఇస్తూ, దానికే ప్రాధాన్యత ఇస్తూ మనం పరిగెడుతూ మన అమ్మ భాషను మనం మర్చిపోతూ ఉన్నాం.
అవును,
మనకి అమ్మ భాష తెలుగు కాబట్టి మనం తెలుగు గురించి ఈరోజు మాట్లాడుకున్నటువంటి ప్రయత్నంలో భాగంగా చట్టాలు ఈరోజు ప్రతి ఒక్క చట్టం కూడా ఏం చెప్తుందా అంటే ఖచ్చితంగా స్థానిక భాష లేదా ఏదైతే వ్యవహారిక భాష ఉంటుందో, మాతృభాష ఉంటుందో దానికి తప్పనిసరిగా ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకు ప్రాధాన్యత ఇవ్వాలి అంటే ఇక్కడ మనం బతికేది తెలుగు వాళ్ళగా బతుకుతాం, లేదా తమిళనాడులో తమిళ బతుకుతారు, కర్ణాటకలో కన్నడ వాళ్ళు బతుకుతారు. ఇక్కడ బతుకుతున్నటువంటి ప్రజలందరికీ కూడా ఆ భాష అనేది సానుకూలంగా అర్థం అవ్వాలి. ఆ వ్యక్తీకరణ ఏమైతే చెప్తున్నారో, ఎదుటి వ్యక్తులు ఏదైతే చెప్తున్నారో లేదా ఎదుటి సంస్థలు ఏదైతే చెప్తున్నాయో అవి ఖచ్చితంగా వారికి అర్థమయ్యే విధంగా ఉండాలనే ఉద్దేశంతోనే చట్టాలు ఈ విధంగా పొందుపరచబడ్డాయి.
ఓకే.
ఈరోజు మనం విద్యా విధానంలో కూడా, ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విద్యా విధానంలో కూడా ఈరోజు ఆ 5వ తరగతి 6వ తరగతి వరకు కూడా నిర్బంధంగా మాతృభాషలోనే విద్య ఉండాలి అనేటువంటి విధానాన్ని కూడా తీసుకొచ్చేటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అయితే మరి చట్టాలు ఏం చెప్తున్నాయా మాతృభాషకు సంబంధించి అంటే, మనం కంపెనీస్ యాక్ట్, ఏదైనా ఒక కంపెనీ పెట్టాలి అంటే కంపెనీస్ యాక్ట్ ఇచ్చినటువంటి రూల్స్ అండ్ ప్రొసీజర్స్ మాత్రమే ఫాలో అవ్వాలి. ఈ యొక్క కంపెనీస్ యాక్ట్లో మనకేదైతే సెక్షన్ 12 ఏం చెప్తుందా అంటే, మీరు ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా సరే ఆ వ్యాపారానికి సంబంధించినటువంటి వివరాలను కానీ, వ్యాపారానికి సంబంధించినటువంటి పేర్లను ఏదైతే వాటికి సంబంధించినటువంటి నేమ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా స్థానిక భాషలో మీ యొక్క దుకాణాల బయట కావచ్చు, షోరూముల బయట కావచ్చు, ఖచ్చితంగా తెలుగులో భాషలో డిస్ప్లే చేయాలి.
ఎందుకని సార్ అట్లా ఎందుకు డిస్ప్లే చేయాలి? ఇప్పుడు చాలామంది ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చుంటారు, వాళ్ళకి తెలుగు రాదు, ఇంగ్లీష్ కూడా ఉండాలి కదా.
ఖచ్చితంగా ఇక్కడ వేరే భాషల్ని పెట్టొద్దు అని ఎక్కడ చెప్పలేదు. ఇప్పుడు ఇక్కడ స్థానికంగా జీవించే వాళ్ళు అధిక శాతం ఏ భాష అయితే వ్యవహారపు భాషగా ఉంటుందో ఆ భాషకి తప్పనిసరిగా మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి అన్నది చట్టం చెప్తున్నటువంటి విషయం. వేరే భాషల్ని పెట్టకూడదు అన్నటువంటి విషయం ఎక్కడ చట్టంలో చెప్పాల.
ఓకే.
ఇక్కడ తెలుగులో పెట్టాలి అనడం వేరే భాషను వ్యతిరేకించడం కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ప్రాధాన్యత ఇవ్వండి. తర్వాత మీరు ఇంగ్లీష్లో పెట్టుకోండి, తమిళ్లో పెట్టుకోండి, హిందీలో పెట్టుకోండి. ఇప్పుడు మనకి చదువులో కూడా మొదట మాతృభాష మనకి ఫస్ట్ లాంగ్వేజ్ అని తెలుగునే ఉపయోగిస్తున్నాం కదా.
ఎస్.
తర్వాత మనం జాతీయ భాష కావచ్చు, లేకపోతే ఆ పరిస్థితులను బట్టి అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలను బట్టి ఇక్కడ మన రాష్ట్రంలో కూడా ఇక్కడ మనం గమనించినట్లయితే తెలుగు ఉంది. అదేవిధంగా ఒరియాని మనం ఈరోజు కొన్ని జిల్లాల్లో అక్కడ రెండో భాషగా గుర్తిస్తూ ఉన్నారు. తమిళ్ని మనం గుర్తిస్తూ ఉన్నాం, కన్నడాన్ని గుర్తిస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ సరిహద్దు జిల్లాలు ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని కూడా అక్కడ ఆ భాషలకి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి మున్సిపల్ యాక్ట్ ఏదైతే ఉందో, మున్సిపల్ యాక్ట్ కూడా ఏం చెప్తుంది అంటే స్థానిక బోర్డులని ఏదైతే వ్యాపార సంస్థలే కాదు, ప్రభుత్వ అధికారికంగా ఏర్పాటు చేసేటువంటి కార్యాలయాల ముందు ఏర్పాటు చేసేటువంటి బోర్డులు ఏదైతే ఉంటాయో వాటిల్ని కూడా ఖచ్చితంగా తెలుగులో ఏర్పాటు చేయాలి. ఈరోజు మీరు ఎప్పుడైనా జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంకి వెళ్ళారా?
Nellore.
కలెక్టర్ గారి కార్యాలయంలో జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం అని తెలుగులో ఉంటుంది. అదేవిధంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ అని ఇంగ్లీష్లో కూడా ఉంటుంది.
అవును.
మీరు చెప్పినట్టు ఇతర భాషలకి ఇబ్బంది లేదు, తెలుగు బెటర్. ఇక్కడ రెండు గమనించాలి మనం.
ఎస్.
పూర్తిగా తెలుగు భాషని మనం ఉపయోగించేటువంటి పరిస్థితి సౌలభ్యం లేదు కాబట్టి మన భాషలోకి వస్తున్నటువంటి పరభాషలకు సంబంధించిన పదాలని కనీసం తెలుగు లిపిలో రాసే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు.
ఓకే.
ఇక్కడ మనం గమనించాల్సిన జిల్లా కలెక్టర్ వారి వాస్తవంగా తెలుగులో పెట్టాలంటే ఏం రాయాలి?
అవును,
nellore జిల్లా పరిపాలనా విభాగ అధికారి యొక్క కార్యాలయం అని రాయాలి.
కంప్లీట్గా లిపి భాషలో రావాలి.
భాష అంటే ఇప్పుడు జిల్లా పరిపాలనా అధికారి కలెక్టర్ గారు ఈరోజు మనం చూస్తే అప్పుడు జిల్లా పరిపాలనా కార్యాలయం లేదా జిల్లా పరిపాలనా అధికారి కార్యాలయం అని రాయాల్సి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు అంత పరిధిని ఈరోజు తెలుగుని అర్థం చేసుకున్నటువంటి పరిస్థితి లేదు కాబట్టి కనీసం ఈరోజు అనేక పదాలు మనకి వేరే వేరే భాషల నుంచి మనకు వస్తూ ఉంటాయి. మనకు వచ్చినటువంటి సమస్య ఏంటంటే మనకు కొత్త కొత్త పదాలు వచ్చినప్పుడు వాటికి మనం తెలుగులో పదాలను సృష్టించుకోలేకపోవడమే తెలుగు వెనకబడ్డానికి ప్రధానమైనటువంటి కారణం. ఈరోజు ఇప్పుడు తమిళ భాష ఉంది. తమిళ్లో మనం చూసినట్లయితే ఇప్పుడు ఇంటర్నెట్ అనే పదం ఇంతకు ముందు లేదు.
అవును.
ఒక 20 ఏళ్ల క్రితం లేదా 30 ఏళ్ల క్రితం ఇంటర్నెట్ అనే భాషని మనం ఆ పదాన్ని అసలు మనం ఉపయోగించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇంటర్నెట్ అనే పదాన్ని మనం కొత్తగా ఇన్వెంట్ చేసి లేకపోతే దాన్ని కొత్తగా కనుక్కొని మనం వినియోగంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వారు అక్కడ ఒక పదాన్ని దానికి ఉపయోగిస్తూ ఉన్నారు. ఇది ఇంటర్నెట్ అనే పదాన్ని ఏ విధంగా ఉపయోగిస్తారు, దానికి కొన్ని కొత్త పదం పెట్టుకున్నారు. అదేవిధంగా కొత్త కొత్త పదాల భాషలోకి వచ్చినప్పుడు వారు కొన్ని కొత్త భాషల్ని పదాలని దానికి కూర్చుకుంటున్నారు. కానీ ఈరోజు మన ఇంటర్నెట్ అంటే మన తెలుగులో ఏమంటారు తెలుసా మీకు? ఇంటర్నెట్ని తెలుగులో ఏమంటారు?
తెలియదు.
ఇంటర్నెట్ని తెలుగులో అంతర్జాలం అంటారు.
అంతర్జాలం అనే పదం చాలామందికి తెలియదు.
అట్లా మనం తెలుగులోనే అంతర్జాలం అని పెడితే మిగతా వాళ్ళకి అర్థమయ్యేది ఎలాగా?
అదే చెప్తున్నది, ఇప్పుడు ఇంటర్నెట్ అనేది పూర్తిగా అసలు మన భాషకి సంబంధం లేనటువంటి పదం కాబట్టి కొత్తగా ఏదైనా ఆవిష్కరణలు జరిగినప్పుడు వాటికి మనం తెలుగుని బతికించుకోవడం కోసం తెలుగులో కొన్ని కొన్ని పదాలను ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే,
అప్పుడు మాత్రమే అవి బతుకుతాయి. లేదంటే కొన్ని రోజుల తర్వాత మనం మాట్లాడేది తెలుగే ఉంటుంది, కానీ దాంట్లో పదాలన్నీ ఇంగ్లీష్ పదాలే చేరిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది.
కరెక్ట్. అయితే
తెలుగు సంస్కృతంతో ఎక్కువగా అనుబంధం కలిగినటువంటి భాష.
ఇప్పుడు ప్రధానంగా మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. అంటే మన nellore లో ప్రస్తుతానికి తీసుకున్నట్లుగానైతే అనేక షాప్స్ ఉన్నాయి. ఇటీవల ఓపెన్ చేసినటువంటి కొత్త షాపింగ్ మాల్ కూడా ఉంది. దానికి సంబంధించినటువంటి ఏదైతే వాళ్ళు బోర్డు ఏర్పాటు చేసుకున్నారో వాళ్ళు ఇంగ్లీష్లో పెట్టుకున్నారో, అదేవిధంగా మీరు పిటిషన్లు దాఖలు చేసిన తర్వాత వాళ్ళు తెలుగులో కూడా బోర్డును పెట్టడం జరిగింది.
అవును.
ఏం షాపింగ్ మాల్ ఇది?
ఇప్పుడు షాపింగ్ మాల్ పేర్లు మనం చెప్పడం కన్నా కూడా ఇటీవల ఒక షాపింగ్ మాల్ కొత్తగా ప్రారంభించడం జరిగింది. దానికి సంబంధించి కేవలం వారు ఇంగ్లీషులో మరియు తమిళ్లో బోర్డుని ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
ఆ క్రమంలో మనం వారికి చెప్పడం, అదేవిధంగా సామాజిక మాధ్యమాల్లో చాలామంది భాషాభిమానులు దాన్ని ఒక ఉద్యమంలాగా తీసుకుపోవడం, దీనిపైన కొన్ని ఫిర్యాదులు చేసిన మీదట వారు దాన్ని సరిదిద్దుకొని తెలుగులో తిరిగి బోర్డుని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరికొన్ని షాపింగ్ మాల్స్ కూడా, కొన్ని బట్టల దుకాణాలు కావచ్చు, కొన్ని షాపింగ్ మాల్స్ కూడా కేవలం ఇంగ్లీష్లోనే ఉంటే కొంతమంది మన కార్యకర్తలు వెళ్ళడం, ఎవరైతే తెలుగు భాషాభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడగడం, వాళ్ళు అడిగిన తర్వాత వారు దాన్ని తిరిగి మళ్ళీ తెలుగులో బోర్డులను ఏర్పాటు చేయడం కూడా జరిగింది.
ఓకే.
కానీ ఇక్కడ ఎవరో అడిగితేనో లేకపోతే అవసరానికో కాదు, ఇది మన బాధ్యత.
ఎస్.
చట్టాలను మనం గౌరవించాలి, స్థానిక భాషల్ని మనం గౌరవించాలి, స్థానిక ప్రజల మనోభావాలను కూడా మనం గౌరవించాలి.
అవును.
తెలుగుని గౌరవించడం అంటే ఇతర భాషను అగౌరవపరచడం కాదు అన్నటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి.
ఎస్, ఖచ్చితంగా.
ఇప్పుడు చెప్పండి.
ఇది మీరు ఏదైతే ఈ తెలుగు భాషని గౌరవించడం అని చెప్పారో ఆల్రెడీ చట్టాలు అయితే ఇచ్చున్నాయి. అదే సుప్రీంకోర్టు కానీ అన్నికి సంబంధించిన చట్టాలని అమలు చేస్తున్నారు. కానీ ఈ ఎక్కడ ఆపుతున్నారు, ఎవరు ఆపుతున్నారు?
ఇవి ఇప్పుడు మనం ఇతర రాష్ట్రాల్లో చూసినట్టు పరిస్థితి వాళ్ళకి చాలా భాషాభిమానం చాలా ఎక్కువ. మీరు గతంలో గమనించినట్లయితే కర్ణాటకలో కేవలం ఇంగ్లీష్లో బోర్డులు ఏర్పాటు చేశారని చెప్పి అక్కడ అల్లర్లు జరిగి, ఆ షాపుల పైన దాడులు జరిగి కేసులు పెట్టారు, అవన్నీ జరిగాయి. వాళ్ళకి అంత భాషాభిమానం ఉందన్నమాట. మీరు తమిళనాడుకు వెళ్తే తమిళ్ లేనటువంటి బోర్డుని ఒక్కటి కూడా మీరు చూడలేరు. తమిళ భాష లేనటువంటి ఎక్కడ మీరు పూర్తిగా తమిళ్ ఉండేది మీరు చూడగలుగుతారే కానీ తమిళ్ లేకుండా వేరే ఇతర భాషలు మాత్రం ఏర్పాటు చేసినట్టు మరి వారి భాషాభిమానం.
అవును అవును,
ఇప్పుడు మనం వెళ్తున్నాము, మరి ఇంగ్లీష్లో మనం కావాలని కోరుకోవడం తప్పులేదు, మరి అక్కడ స్థానికుల భాషకు ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా? కాబట్టి ఇక్కడ చట్టాలు కేవలం తెలుగు అని కాదు, ఎక్కడ స్థానిక భాష అయితే ఉందో, ఎక్కడ వ్యవహారిక భాష అయితే ఉందో, ఇప్పుడు అక్కడికి మనం గమనిస్తే వీధి పేర్లు కానీ, ఒక ప్రాంతాల పేర్లు కానీ ఇవి కూడా ఖచ్చితంగా తెలుగులోనే ఏర్పాటు చేయాలి.
ఖచ్చితంగా. ఓకే,
మున్సిపల్ యాక్ట్ ప్రకారం చెప్పేది ఏంటి అంటే అక్కడ వ్యవహారిక భాష ఏదైతే ఉందో ప్రాధాన్యత పరంగా ఖచ్చితంగా తెలుగులో అక్కడ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది.
కరెక్ట్. అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉన్నాం మనం.
ఇంగ్లీష్లోనే ఫామ్స్ అన్నీ కూడా దొరుకుతున్నాయి, కానీ తెలుగులో ఎందుకు దొరకట్లేదు?
తెలుగులో మనం అడగట్లేదు కాబట్టి.
ఎవరు అడగట్లేదు?
మనం అడగట్లేదు కాబట్టి చేయాల్సిన వారు వారి బాధ్యతను సరిగా నిర్వర్తించినప్పుడు అడగాల్సిన వారు మనమైనా అడిగితేనే ఇప్పుడు సక్రమం. ఇప్పుడు మీరు షాపింగ్ మాల్ పెట్టలేదు అన్నారు, మనం కూడా ఊరుకుంటే వాళ్ళు అదే విధానాన్ని కొనసాగిస్తారు.
ఎస్.
ఇప్పుడు మనం అడగబట్టి ప్రజల్లో చైతన్యం ఉండబట్టి చట్టం అనేది ఒకటి ఉంది కాబట్టి వాళ్ళు దాన్ని మార్చుకోగలిగారు.
అవును.
ఇప్పుడు అధికారులు కూడా తరచుగా ఇటువంటి వాటిపైన దాడులు నిర్వహించడం, లేకపోతే పరిశీలన చేయడం, ఇటువంటి చేసినప్పుడు మాత్రమే ఇటువంటివి ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పరిష్కరించబడతాయి. అదేవిధంగా ఇప్పుడు మీరు చెప్పారు ఏదైతే అధికారులు కూడా ఫామ్స్ ఈ విధంగా పత్రాలు తెలుగులో ఇవ్వట్లేదు, ఇంగ్లీష్లో ఇస్తున్నారు.
అవును.
ఆఖరికి కోర్టులు, స్థానిక కోర్టులో జడ్జిమెంట్లు సైతం తెలుగులో ఇవ్వాలి, తెలుగులో వాదనలు వినిపించుకోవచ్చు, మీ యొక్క పిటిషన్లు తెలుగులో దాఖలు చేసుకోవచ్చు, మీ యొక్క దరఖాస్తును తెలుగులో దాఖలు చేసుకోవచ్చు అన్నటువంటి విషయాన్ని కోర్టుల గతంలో హైకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి, మాతృభాషలో తప్పనిసరిగా మీరు చేసుకోవచ్చు అని.
అయితే
ఇక్కడ చేసే వాళ్ళని ఎక్కడ తీసుకొని వస్తున్నాం? భాషాభిమానం మొదట ప్రజల్లో కలిగి ఉంటే, అదే ప్రజల్లో ఫస్ట్ భాషాభిమానం కలిగి ఉండాలి.
ఇప్పుడు జరుగుతున్నాయి, జరగట్లేదు కదా. ఓకే.
భాషకు ఉన్నటువంటి ప్రాధాన్యత, ఒక భాష అనేది ఒక తరానికి మరొక తరానికి మధ్యలో మాధ్యమం.
అవును.
ఇప్పుడు మీకు ఈరోజు అమ్మ నుంచి మనం చాలా విషయాలు నేర్చుకున్నామంటే అమ్మ మనకి ఇంగ్లీష్లో చెప్పిందా?
లేదు.
కాదు, మన మాతృభాష తెలుగులో చెప్పింది. ఎందుకు మాతృభాషల్ని మనం కాపాడుకోవాలి అంటే, మనిషి ఏ భాషలో ఆలోచిస్తాడా అంటే, ఏ భాషలో మాట్లాడేది పక్కన పెడితే ఏ భాషలో ఆలోచిస్తాడా అంటే మాతృభాషలో ఆలోచిస్తాడు.
అవును,
మీకు ఆలోచన వచ్చినప్పుడు మీరు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి అనుకున్నప్పుడు I have to go there అని మీరు ఎప్పుడు ఆలోచించరు. నేను అక్కడికి వెళ్ళాలి అన్నటువంటి విషయమే మీ యొక్క మెదడులో ఆలోచన రూపంలో మాతృభాషలోనే మనం ఆలోచిస్తాం.
ఖచ్చితంగా. అయితే ఎందుకు దీన్ని అరకట్టలేకపోతున్నారు? ఒక advocate గా ఈ విధంగా ఇప్పుడు ఒక షాపింగ్ మాల్స్ అలాగంటే మాతృభాష మీద అది ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా దానికి మద్దతు తెలపాల్సింది, because of అది మన మాతృభాష.
అవును,
కానీ అధికారులు కూడా ఇదే విధంగా చేస్తున్నారు. మీరేమైనా పిటిషన్ దాఖలు చేస్తున్నారా? కోర్టులో ఏమైనా అప్పీల్స్ చేస్తున్నారా ఈ విధంగా?
ఇప్పుడు ఇది కోర్టులు గతంలో ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు కోర్టులు జడ్జిమెంట్లే ఉన్నాయి. కోర్టులు చేయాల్సిన పని కోర్టు ఎప్పుడు కూడా దాన్ని సుస్పష్టంగా తెలియజేస్తుంది, మాతృభాషకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇస్తుంది. చట్టాలు కూడా కాగితాల పైన చెబుతున్నాయి. అవి అమల్లోకి వచ్చేటప్పటికి అమలు కానటువంటి తీరు ఎందుకు అంటే ప్రజల్లో చైతన్యం లేదు. ఇప్పుడు మీరు ఎక్కడో ఒక దుకాణానికి వెళ్ళారు, అక్కడ మీకు తెలుగులో ఎటువంటి పేరు కనపడలేదు, మరి మీరు అడిగే ప్రయత్నం చేస్తున్నారా? ఎప్పుడైతే ప్రజల్లో ఈ అవగాహన పెరుగుతుందో అప్పుడు ఆ యొక్క దుకాణాలు కావచ్చు, లేకపోతే వ్యాపార సముదాయాలు కావచ్చు, సంస్థలు కావచ్చు, తప్పనిసరిగా ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు లేబర్ ఆఫీసర్స్ కూడా వారి యొక్క పరిధిలో ఉన్నటువంటి అంశం ఇది. లేబర్ ఆఫీసర్లు వాళ్ళ యొక్క అనుమతులు ఇచ్చేటప్పుడు కావచ్చు, అధికారులు ఇచ్చేటప్పుడు తప్పనిసరిగా ఇటువంటి వాటిని అన్నింటినీ పరిశీలించాలి. మున్సిపల్ అధికారులు కూడా ఎక్కడైనా కార్యాలయాల్లో ఏదైనా ఇబ్బంది ఉన్నా లేకపోతే మాతృభాషలో యొక్క పేర్లు లేనప్పుడు వాటిని కూడా మీరు దృష్టి పెట్టాలి.
ఇప్పుడు
అదేవిధంగా పిల్లలకి కూడా ఈరోజు పాఠశాలల్లో ప్రాథమిక విద్యను ఈరోజు మాతృభాష నిర్బంధం చేస్తున్నారు. అయితే ప్రైవేటు ఏదైతే ఉన్నాయో సంస్థలు వాటిల్లో కూడా తెలుగును నిర్లక్ష్యం చేయకుండా కొన్ని పాఠశాలల్లో అయితే ఇటీవల మనం చూసాం సామాజిక మాధ్యమాల్లో కూడా తెలుగులో మాట్లాడినందుకు వాళ్ళు అక్కడ వాడికి దండన విధించడం, ఫైన్ల రూపంలో ఇవేయడం, తెలుగులో మాట్లాడినందుకు. తెలుగు రాష్ట్రాల్లో పలు పాఠశాలలో జరుగుతున్న ఈరోజు కూడా మీరు ఒకసారి గమనిస్తే ఇటువంటి వచ్చినప్పుడు ఏమవుతుందంటే
ఎక్కడది? దానికి ఏమైనా రియాక్ట్ అయ్యారా లీగల్గా ఎవరన్నా?
ఖచ్చితంగా ఇప్పుడు లీగల్గా అదే చెప్తున్నది, చట్టం ఏం చెప్తుందో దానికి చెయ్యనప్పుడు అధికారులు యొక్క చర్యలు తీసుకోవాలి.
అధికారుల మీద లీగల్ చర్యలు తీసుకోకూడదు
అధికారుల మీద కూడా అధికారులు సరిగా పనులు వారి యొక్క విధులు నిర్వర్తించినప్పుడు ఖచ్చితంగా సామాజిక కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎవరైనా కూడా అడగవచ్చు. మాలాంటి వారు అడుగుతూ ఉన్నాం. ఇప్పుడు అడిగిన వాటికి ఈరోజు ఫలితాలే ఈరోజు మనం చూస్తున్నటువంటి కొన్ని దుకాణాలు ఇంగ్లీష్లో మాత్రమే ఏర్పాటు చేసి ఇప్పుడు తిరిగి వాటిని తెలుగులో ఏర్పాటు చేయడానికి కారణం అంటే కొంతమంది అడుగుతూ ఉన్నారు. మరింత చైతన్యం ప్రజల్లో రావాలి. ఇప్పుడు ఇది ఏ ఒక్కరి బాధ్యత కాదు, ఇది తెలుగువారుగా మనందరం భాషను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన దేశ ప్రయోజనాలు, మన జాతి ప్రయోజనాలు మనకు ఎంత ముఖ్యమో మన భాషా ప్రయోజనాలు కూడా మనకు అంతే ముఖ్యము.
ఖచ్చితంగా మన తెలుగు వారందరూ కూడా.
ఈరోజు మనం దేశాన్ని గౌరవించుకోవడం అంటే దేశం అంటే ఏదో ఒక మట్టో లేకపోతే చెట్లో పుట్లో కాదు, మన భాషలు మన దేశం అంటే, ఈరోజు మన సంస్కృతి మన దేశం అంటే, ఈరోజు మన స్థానికత మన దేశం అంటే.
అవును,
కాబట్టి ఖచ్చితంగా మన భాషను మనం కాపాడుకోవాలి. మన అమ్మని మనం ఏ విధంగా అయితే గౌరవించుకుంటామో మన భాషను కూడా మనం ఏ విధంగా గౌరవించుకోవాలా. భవిష్యత్ తరాలకు మనం మన భాషను అందించాలి.
ఇప్పుడు ఉండేటువంటి షాపింగ్ మాల్స్ కావచ్చు, అలాగే చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న పెద్ద అనేది లేదు. ఎందుకంటే భాష మాతృభాషకి ప్రతి ఒక్కరు సమానమే. మీరు ఏదన్నా ఇదే తరహాలో పోతూ ఉంటే లీగల్గా యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉంటాయా?
తప్పనిసరిగా ఉంటుంది.
ఏ సెక్షన్లో తీసుకుంటారు?
అధికారులకి తప్పనిసరిగా ఇప్పుడు కంపెనీస్ యాక్ట్ నాకు చెప్పినట్టుగా కంపెనీస్ యాక్ట్ సెక్షన్ 12 ప్రకారం కావచ్చు, అదేవిధంగా మున్సిపల్ యాక్ట్ ప్రకారం కావచ్చు, అదేవిధంగా షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కావచ్చు, వీటన్నిటి పరిధిలోనూ మనం ఒకసారి చూసినట్లయితే తప్పనిసరిగా వ్యవహారిక భాషల్లో ఈ యొక్క దుకాణాల పేర్లను తప్పనిసరిగా అందరికీ కనపడే విధంగా ఏర్పాటు చేయాలి. దుకాణాల పేర్లనే కాదు, ఇప్పుడు ఏం వ్యాపారం చేస్తున్నారో కూడా వాళ్ళు బయట వేయాలి. ఇప్పుడు మనం గమనిస్తూ ఉంటాం సహజంగా వారి పేరులోనే లేకపోతే వచ్చేస్తూ ఉంటాయి, దేనికి సంబంధించిన వస్తువులు అమ్ముతున్నారు, బట్టలు అమ్ముతున్నారా, బంగారం అమ్ముతున్నారా, లేకపోతే ఇంకేదైనా ఆహార పదార్థాలు అమ్ముతున్నారా, ఈ విషయాలన్నీ కూడా వారి బోర్డులో వాళ్ళు ప్రకటిస్తూ ఉంటారు. సహజంగా మనం గమనిస్తూ ఉంటాం. ఇవి నిబంధనలు అనుసరించే వాళ్ళు వేయాలి. కాబట్టి అలా కాని పక్షంలో ఖచ్చితంగా అధికారులు చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకున్నప్పుడే ఇటువంటి వాళ్ళపైన మరొకరు ఇటు పునరావృతం చేయకుండా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా చేసుకోవాలి. అధికారులు సరిగా పనిచేయని పక్షంలో పౌరులుగా మన బాధ్యతగా మనం ప్రశ్నించాలి. వారు కూడా మాటలలో న్యాయస్థానాలను ఆశ్రయించైనా సరే మన యొక్క హక్కుల్ని, మన యొక్క భాషని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
అయితే మురళి గారు, ఫైనల్గా మన తెలుగు ప్రేక్షకులకి, తెలుగు గడ్డ మీద పుట్టిన వారికి మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
తెలుగు వాళ్ళగా పుట్టినందుకు మనం తెలుగుని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. ఏ భాషనైతే మాట్లాడే వాళ్ళు 30% మంది ప్రజలు ఆ భాషని మాట్లాడడం మానివేస్తారు. అంటే 100లో 30 మంది ఆ భాషను మాట్లాడడం మానివేస్తారో ఆ భాషని మృత భాషగా పరిగణిస్తారు. కాబట్టి అటువంటి మృత భాషల జాబితాలో తెలుగుని పడకుండా తెలుగుని, మన మాతృభాషని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత తెలుగు వారందరిగా మన పైన ఉంది అని సందర్భంగా తెలియజేస్తూ తెలుగు తల్లికి వందనం, భారత మాతకు అభివందనం. జై హింద్.
అది చూస్తున్నారు కదా ఈరోజు, అంటే ప్రముఖ న్యాయవాది మురళీ గారు ఏం చెప్తున్నారంటే, తెలుగు గడ్డ ముందే పుట్టిన ప్రతి ఒక్కరు కూడా తెలుగు మీద అవగాహన రావాలి. మనం తెలుగు మన మాతృభాష కాబట్టి అమ్మని మనం ఎంత గౌరవిస్తాం, అదేవిధంగా తెలుగు భాషను కూడా అమ్మలాగా గౌరవించాలి. మన షాపులు కావచ్చు, వ్యాపారం కావచ్చు, మరి ఇంకోటి కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మనం తెలుగులోనే మనం రాయడం కానీ తెలుగులోనే మనం చదవడం కానీ అనేది ఉన్నప్పుడే మనం తెలుగు ఈ తెలుగు అనేది ఉత్సాహంగా ముందుకు వెళ్తుంది అనేటువంటి విషయాలు ఖచ్చితంగా అతనైతే మనకు తెలియజేశారు. సో చూస్తూ ఉండండి సువర్ణ మీడియా. ఇది ఈరోజు కార్యక్రమం. మరొక ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.